9 అయిన నైటు మా కోడలమ్మ మేము బయటనే వండేది అందరం. మా కోడలు, మా కొడుకు, మా పిల్లలు అందరం బయటనే వండేది. అమ్మ బయటనే వండుకోమంటే ఏం లేదు మామ, ఏం కారలేదు, ఇల్లు ఏం పడిపోదు అని అన్నది. అని పోయి ఇంట్లో పోయి పండుకున్న తల్లి నలుగురు, ఐదు మంది, వాళ్ళ ఐదు మంది, వాళ్ళ ఐదు మందికి దెబ్బలు తాకినాయి సార్. ముగ్గురు నలుగురు చచ్చిపోయారు. మా కొడుకు దెబ్బ తాకినాయి. అందరికీ ఇంకా కూలింగ్ సార్, మేము బయట అనుకున్నాం, మాకు దొరికేయలేదు. మా ఇంకా టైం చూసుకోలేదు సార్, ఏ టైం అయిందో టైం చూసుకోలేదు సార్. మేము పడేదాడు చూసుకున్నాం. గుప్పు అనేది ఒకటేసారి గుప్పు అనేది కథం. ఇంకా నాకు ఏం దోయలేకపోయింది.
ఈరోజు మా వనపట్ల గ్రామంలో మధ్యరాత్రి 2 గంటల సమయంలో అకాలంగా కురిసినటువంటి కొద్దిపాటి వర్షాలకు జల్లులకు పాత మిద్దె గొడుగు భాస్కర్ కూలిపోవడం వల్ల ఇంట్లో నిద్రిస్తున్నటువంటి గొడుగు భాస్కర్ కుటుంబంలోని భార్య, ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది. భార్య పద్మకు 26-27 సంవత్సరాలు ఉంటాయి. పిల్లలు తేజస్విని 7 సంవత్సరాలు, వసంత 6 సంవత్సరాలు, బాబు 1 సంవత్సరం, రిత్విక్. ఇవి నలుగురు కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళు పూర్తిగా బీదవాళ్ళు, ముదిరాజు కులానికి చెందిన, బీసీ వర్గానికి ముదిరాజు కులానికి చెందినవారు. వీరికి 1 ఎకర పొలం మాత్రమే ఉంది. భాస్కర్ ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తూ జీవనం సాగిస్తుండేవాడు. వీళ్ళు చాలా బీద కుటుంబం కనుక ప్రభుత్వం తరఫున వీరికి ఎక్స్గ్రేషియో ఇల్లు ఇచ్చి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఒక 15 డేస్ బిఫోర్ కూడా మనకు ఇన్సిడెంట్ జరిగినాయి తాడూరులో. పౌల్ట్రీ ఫామ్ వర్క్ నడిచేటప్పుడు ఒక గోడ కూలిపోయి అక్కడ కూడా నలుగురు యాక్సిడెంట్లీ డెత్ అయింది వాళ్ళది. వాళ్ళ కోసం కూడా మనం government 4 lakhs, at the rate of 4 lakhs each ex gratia కోసం ప్రపోజల్స్ ఆల్రెడీ పంపినాం. కానీ నిన్న కూడా, నిన్న నైట్లో ఈ సంఘటన జరిగింది. ఇది మాత్రం ఒక ఓల్డ్ హౌస్ కూలిపోయి ముగ్గురు చిన్నారులు, తల్లి కూడా చనిపోయింది. ఇది చాలా బాధాకర విషయం. ఈ సందర్భంలో కూడా నేను ప్రజలకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు ఈ డిలాపిడేట్ కండిషన్లో ఉన్న లేకపోతే ఓల్డ్ హౌసెస్ అది బ్యాడ్ కండిషన్లో ఉండరాదు. ఏమైనా అట్లా ఇన్సిడెంట్స్ ఉంటే విలేజర్స్తోని కూడా హెల్ప్ చేయాలి. ఎక్కడైనా గ్రామ పంచాయతీలో లేకపోతే స్కూల్స్లో కూడా ఆ వర్షం కండిషన్ చూసి షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కేసులో మాత్రం మేము ఇప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి గవర్నమెంట్ త్రూ కలెక్టర్ గవర్నమెంట్ పంపుతాం. దీంట్లో కూడా 4 ల్యాక్స్ అమౌంట్ వచ్చేటట్టు చూద్దాం ప్రతి కేసుకు. Okay, thank you.
వనపట్ల గ్రామానికి చెందిన ఒక కుటుంబం, పేద కుటుంబం, చెత్త కూలి కట్టెకప్పు కూలి ముగ్గురు పిల్లలు, చిన్న పసిపిల్లలు, వారి తల్లి చనిపోవడం జరిగింది. దురదృష్టకరం. వెంట వెంటనే మన నియోజకవర్గంలో మన తిమ్మాజీపేటలో జరిగిన సంఘటన మర్చిపోకముందే వనపట్ల గ్రామంలో ఇంత పెద్ద సంఘటన జరగడం, వారి తండ్రి మాత్రం స్టేబుల్గా ఉన్నాడు, ఇప్పుడే చూసి రావడం జరిగింది. దురదృష్టకరం. ఇటువంటి విధి నేచర్ విధించిన ఈ డిజాస్టర్ను మనము ఆపలేము, కానీ ఇది చాలా బాధాకరం. ఖండిస్తూ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అది ఎంఆర్ఓ గారికి చెప్పడం ఏంటంటే, ఈ వర్షాకాలంలో మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో ఇటువంటి ఇండ్లు, కట్టెకప్పున్న ఇండ్లు కూలిపోయే పరిస్థితిలో ఉంటే వారందరినీ ఎవాక్యుయేట్ చేసి ప్రస్తుతానికి కమిటీ హాల్లోనో ఎండ్లనో షిఫ్ట్ చేయాలని వాళ్ళని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళని తప్పకుండా మేము ఆదుకుంటామని తెలుపుతూ కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. మనిషికి గవర్నమెంట్ తరఫున 4 లక్షలు ఇవ్వబడుతుంది. అంటే ప్రాణాలు వెనక పైసలు ఏమని అని అనొచ్చు చాలామంది, కానీ వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కానీ వాళ్ళకు ఆ మనిషి వాళ్ళ తండ్రి గారు బతికినందుకు వారికి సంబంధించిన ఎటువంటి వ్యవస్థలున్నా మేము అది ప్రతి ఒక్కటి మేము చూసుకుంటామని మీ ద్వారా తెలుపుతూ, తప్పకుండా ఇటువంటి పరిస్థితులు మళ్ళా రావద్దని అధికారులకు ఆదేశించడం జరుగుతుంది. అంటే ఆ చిన్న పసికోనలు 7 ఏండ్లు 6 ఏండ్లు, బాబేమో సంవత్సరమే, చూస్తుంటే చాలా బాధాకరం, నాకే ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఇది వినగానే పొద్దున హైదరాబాద్లోనే పొద్దున వినగానే హుటాహుటిగా రావడం జరిగింది కాబట్టి నేనే ఏం మాట్లాడలేకపోతున్నా. ఆ చిన్న పిల్లల ప్రాణాలు కోల్పోయినందుకు చూసి బాధాకరంగా ఉంది. ఈ ఫ్యామిలీ వారి తండ్రి గారైనా వారి తల్లి గారైనా తప్పకుండా మేము ఆదుకుంటామని తెలుపుతూ.